త్రినాథ్.
ఎక్కడన్నా మీరు?
ఈ ఊరే సెలగపేట, టెక్కలి నియోజకవర్గము, శ్రీకాకుళం జిల్లా.
ఉమ్. ఎట్లా ఉంది జగన్ ప్రభుత్వం పైన, జగన్ పాలన పైన మీ కామెంట్స్ ఏంటి?
సూపర్ సూపర్, అడిగిన పని లేదు.
ఉమ్.
మెయిన్ ముసలి ఇంటికి పెన్షన్ వచ్చేస్తుందా, అది ఒకటి దండం పెడతాండ్రు.
ఉమ్.
అమ్మఒడి పిల్లలు బాగున్నారు, మధ్యాహ్నం భోజనం బాగుంది అంటారు, స్కూలు బ్యాగులు ఇవన్నీ బాగున్నాయి అంటారు.
ఉమ్. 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 ఇప్పుడు స్కూల్స్ గురించి మాట్లాడుతున్నారు కదా, ఒకప్పుడు స్కూల్స్ ఎలా ఉన్నాయి, ఇప్పుడు స్కూల్స్ ఎలా ఉన్నాయి?
అప్పుడు ఏం స్కూల్స్ ఉన్నాయి? అప్పుడు ఎవరు వెళ్ళోళ్ళు బడికి బడికి ఎవరు వెళ్ళోళ్ళు?
ఉమ్. ఉమ్.
అదే ఎక్కడో అక్కడ ఇదిలో ఆడుకొని స్కూల్ అనేది మీ విలేజ్లో అప్పుడు తిరగక లేదే లేదు.
ఉమ్.
ఇప్పుడు ప్రతి ఇంట్లో పిల్లలు వెళ్తాండ్రు స్కూల్కి తప్పకుండా.
ఉమ్. ఉమ్.
ఇల్లు తప్ప
ఎట్లా స్కూల్ పిల్లలకి ఇచ్చేటువంటి సౌకర్యాలు ఎలా ఉన్నాయి?
బాగుంది, సూపర్, అడగక్కర్లేదు.
ఉమ్.
ఎవరండి ఇప్పుడు నేను ఇంజనీరింగ్ మా పిల్లలు చదివించిన కెపాసిటీ నాకు లేదండి, నాకు అంత స్తోమత లేదు.
ఉమ్. ఉమ్.
ఫ్రీ సీట్ కొట్టాడు, చదువుకుంటున్నాడు, ఎక్కడ చీరాలలో ఉన్నాడు మా అబ్బాయి, లాస్ట్ ఇయర్ ఇది.
ఉమ్. ఉమ్. ఉమ్.
నేనేటి పైసా ఇవ్వట్లేదు ఆడికి.
ఉమ్. ఉమ్.
పాపది డిగ్రీ చేసింది, మ్యారేజ్ అయిపోయింది, దాని చదువు అయిపోయింది డిగ్రీతో.
ఉమ్. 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 ఎట్లా ఇంకా జగన్ ఉమ్, పడుతుందా?
రైతు రైతు భరోసా పడుతుంది, పెన్షన్ పెన్షన్ వస్తుంది.
ఉమ్.
మేము కోస్టల్ ఏరియా మాది, మత్స్యకార మీది అనమాట.
ఉమ్.
మత్స్యకార పెన్షన్ యాభై సంవత్సరాలు కదా.
ఇప్పుడు ఇక్కడ మూ- మూలపాడు పోర్టు పడుతుంది కదా, ఎట్లా మీకు ఎట్లా ఉపాధి అవకాశాలు ఏమైనా ఉంటాయా?
మూలపేట పోర్టు
మంచిగా బాగుంటుందా మీకు?
ఉంటాయి. ఇప్పుడు వెళ్ళినోళ్ళకే ఇస్తున్నారు కదా డైలీ వేజ్ ఎనిమిది వందలు, ఎవరు వెళ్ళి పని చేసుకున్నా ఇస్తున్నారు.
ఉమ్. ఉమ్.
ఇంకా అది స్టార్టింగ్లో ఉంది ఇంకా ఇంకా
ఉమ్, స్టార్టింగ్లో అది మొత్తం పూర్తయితే మీకు మంచి ఏమైనా డెవలప్మెంట్ ఉంటుందా?
ఉంటుంది మరి. మాకు లేకపోయినా మరి అంతా ఇదంతా ఇది అయిపోతే ఇంకా కంచెలే ఇది ఉంది కదా, ఫిషింగ్ పోర్ట్ ఉంది లాస్ట్, అది పదికి అదే లాస్ట్, ఇది తొమ్మిదోది ఇది.
ఉమ్. ఉమ్. ఈ ఏరియా. ఉమ్. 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 ఉమ్.
ఈ మా కోస్టల్ ఏరియాల కల్లా పర్వాలేదు, బాగుంటుంది.
ఉమ్. ఇంకా ఇంకా మీకు జగన్ ప్రభుత్వం పథకాల్లో బాగా నచ్చినవి ఏంటి?
బాగా నచ్చినవి అమ్మఒడి పెన్షన్ అండి.
ఉమ్.
రైతు భరోసా మరి అది ఎలాగా సగం సగం వస్తుంది.
ఉమ్.
మోదీ పేరు చెప్పడం లేదని వాళ్ళు బాధపడిపోతారు బీజేపీ వాళ్ళు.
ఉమ్. ఉమ్. ఉమ్.
పిఎం కిసాన్ మొన్నే పడ్డాయి రెండు రెండేసి వేలు.
ఉమ్. ఉమ్.
రైతు భరోసా ఒకటి పదమూడు వేల ఐదు వందలు అది కూడా వస్తుంది.
ఉమ్. ఎట్లా మరి ఒక ప్రత్యేకమైన ప్రశ్న, ఎందుకంటే జగన్ ఇచ్చిన దానికంటే ఎక్కువ డబ్బులు, ఎక్కువ సంక్షేమం మేము ఇస్తామని ఇప్పుడు ఒక కూటమిగా ఇప్పుడు Chandrababu, పవన్ కళ్యాణ్ వస్తున్నారు, మరి ఏం చెప్తారు మీరు?
ఎంత వచ్చినా సరే జగన్ తన్నుకొనే డెబ్బై వేల కోట్లు ఎంతో ఇచ్చాడు.
ఉమ్. ఉమ్.
మరి వీళ్ళు చెప్పిన ఈ సూపర్ సిక్స్ లెక్కేసినట్టుగైతే లక్ష ఇరవై వేల కోట్లకి ఎంతకు వెళ్ళిపోతుంది.
ఉమ్.
వీళ్ళు అప్పులు చేసేస్తాను అంటున్నాడు, మరి ఆడెక్కడి నుంచి ఇస్తాడు?
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇది అండ్ర ఇది గ్రౌండ్లో అంత ఉందండి ప్రజల దగ్గర, ఏమి ఇది లేదు. ఎవరో అభిమానులు ఉంటారు కదా నూటికో కోటికి, వాళ్ళే ఎగరడమే కానీ గ్రౌండ్లో వైసీపీ గుద్దుడే గుద్దుడే ఫ్యాను తిరిగి ఉండదు.
ఉమ్. ఉమ్.
వన్ ఇది why not one one seventy five అది కంపల్సరీ అవుతుందండి.
One seventy five. Thank you, thank you అన్న. అన్నారండి.
జై జగన్.